ఒకే చెట్టుకు వంగ, మిరప, టమాటాలు కాయడం సాధ్యమేనా అని అడిగితే నో డౌట్ సాధ్యం కాదనే సమాధానం వస్తుంది. కానీ ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ రైతు పొలంలో ఇది సాధ్యమైంది. ఒకే చెట్టుకు మూడు రకాల కాయలు కాపు వచ్చింది. ఈ వింత ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట మండలం తక్కెళ్లపాడుకు చెందిన రైతులు ముత్యాల రజిత రమేష్ మిరప తోటను సాగు చేశారు. తోట మొత్తం మీద రెండు చెట్లకు మాత్రమే ఇలా విచిత్రంగా మిరపకాయలు, వంకాయలు, టమాటాలు కాయడంతో అందరూ ఆశ్చర్యపోతున్నారు. మిరప తోటలో ఉన్న రెండు మొక్కలకు ఇలా వెరైటీగా వంగ, మిరప, టమాటా కాయలు కాయడం ఆసక్తికరంగా మారింది. ఈ విచిత్రమైన మొక్క ఇప్పుడు వైరల్ అవుతుంది. వీడియో కూడా చక్కర్లు కొడుతూ ఉండటంతో ఈ వింతను చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి ప్రజలు రైతు రమేష్ తోటకు తరలివస్తున్నారు. ఇదేం వింత అంటూ చర్చించుకుంటున్నారు. కొందరు ఆ మొక్కల వీడియోను తీసి సోషల్ మీడియాలో షేర్ చేయడంతో బాగా వైరల్ అవుతుంది. ఇలా ఒక మొక్కకు మిరప, టమాటా, వంకాయలు కాయడం కొందరు దేవుడు అద్భుతం అంటూ కామెంట్స్ చేస్తుంటే మరికొందరు మాత్రం ఏదో శాస్త్రీయ కారణంతోనే ఇలా జరిగి ఉంటుంది అని వారు అభిప్రాయం చెప్తున్నారు. ఈ విచిత్రమైన మొక్కపై స్థానిక వ్యవసాయ అధికారులు కూడా ఆరా తీస్తున్నారు.